Adoni నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పివి పార్థసారథి గారికి మా ఆదోని నియోజకవర్గ ఉపాధ్యాయులందరి తరఫున కూడా స్వాగతం పలుకుతున్నాం సార్. అందరూ క్లాప్స్ కొట్టాలి. Deputy D E O Adoni deputy D E O Shri Venkataramana Reddy sir, M E O one Shri Bhupal Reddy సార్ని వేదిక.
ఓం గురుభ్యో నమః.
తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం, పూర్తిగా రాజకీయపరమైంది కాదు. ఎంతో కాలంగా ఉపాధ్యాయులతో కూర్చోవాలనే కోరిక నాకు ఉండేది. ఎందుకంటే ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకోవాలని, అదేవిధంగా సమాజం పట్ల వాళ్ళకి చాలా లోతైన అవగాహన ఉంటుంది, సమాజాన్ని బాగు చేసుకోవాలనే ఉత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంతో కొంత తన పని తను చేసుకుంటూ సమాజానికి ఉపయోగపడేవాడు ఉపాధ్యాయుడు అని నమ్ముతాను నేను. ఈ ఉపాధ్యాయుల ఆలోచన విధానాన్ని ఎప్పుడూ తెలుసుకోవాలనే కోరిక నాలో ఉంటుంది. కాబట్టి నేను కూడా ఒక ఉపాధ్యాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తే నేను మా ఫాదర్ని ఎక్కువ మిస్ అవుతాను. ఎప్పుడు మీ కార్యక్రమాలకు వచ్చినా నాకు జరిగే మంచి, నాకు జరిగే ఇబ్బంది కూడా అదే. వచ్చిపోయిన తర్వాత ఆ రోజంతా నా మైండ్లో మా నాన్నగారు ఉపాధ్యాయుడిగా ఉండి రిటైర్ అయ్యి కరోనా సమయంలో నేను ఆయన పోగొట్టుకున్నాను. చాలా అదృష్టం ఏంటంటే ఆ కరోనా సందర్భంలో మా నాన్నగారికి నల నలభై ఒక్క రోజు, నలభై రెండు రోజులు ఆయనకు సేవ చేసే భాగ్యం నాకు దొరికింది. నేనే వ్యక్తిగతంగా ఉండి ఆయన పక్కన సేవ చేసుకోగలిగినాను, కానీ పోగొట్టుకున్నాను. నేను చాలా అటాచ్డ్. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే, క్రమశిక్షణతో ఉన్నానంటే మా నాన్నగారి వల్లే సాధ్యమైంది. ఆయన ఉపాధ్యాయుడిగా ఎప్పుడు గర్వించేవాడు, ఎప్పుడు చెప్పేవాడు ఉపాధ్యాయ వృత్తి గురించి. ఉపాధ్యాయుల అంటే ఎప్పుడూ మా ఇంట్లో మా నాన్నగారితో పాటుగా టీచర్లు ఉండేవాళ్ళు, అంతే గుంపుగా ఉండేవాళ్ళు.
వాళ్ళ ఆలోచన విధానమే మాకు ఎక్కింది. అలాగే అంచెలంచెలుగా ఒక డాక్టర్గా, ఒక చిన్న ప్రాక్టీషనర్గా మొదలుపెట్టి తర్వాత కార్పొరేట్ హాస్పిటల్స్ రన్ చేయడం, తర్వాత రాజకీయాల్లోకి రావడం, మంచి రాజకీయాలు కావాలని బీజేపీలో చేరడం, బీజేపీలోకి వచ్చి నాకు తెలియదు ఆదోనికి వస్తానని, ఆదోనికి వచ్చి నాకు టికెట్ వచ్చిన వెంటనే ఇక్కడ రాజకీయం మొదలుపెట్టడం, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం, దాంతో అతిపెద్ద మెజారిటీతో నేను ఒక ఎమ్మెల్యేగా గెలవడం, ఇవన్నీ కూడా కాలక్రమంలో జరిగినటువంటి ప్రయాణం. కాబట్టి నాకు ఎప్పుడూ ఇష్టమే ఉపాధ్యాయులతో కూర్చోవాలన్నా, ఉపాధ్యాయులతో ఏదైనా విషయాలు డిస్కస్ చేయాలన్నా ఎప్పుడు ఇష్టపడతాను. అందువల్ల రెగ్యులర్గా కనీసం సంవత్సరానికి ఓ రెండు సార్లు అయినా సరే ఉపాధ్యాయులతో కూర్చోవాలని మా ఎంఈఓలకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే బయట దొరకని ఫీడ్బ్యాక్ ఉపాధ్యాయుల దగ్గర దొరుకుతుంది మనకి, గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ కూడా దొరుకుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులు బాగుంటే తప్పనిసరిగా సమాజం బాగుంటుందని అనుకునేవాడిని నేను. ఎందుకంటే వాళ్ళే సరిగా లేరు, వాళ్ళకే చాలా సమస్యలు ఉన్నాయంటే వాళ్ళు సమాజానికి కంట్రిబ్యూట్ చేసేది కూడా ఏముంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు బాగుండాలి, వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఎప్పటికప్పుడు అడ్రస్ చేయాలి, ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఆలోచన విధానాన్ని పంచుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేశాం. చిన్న సమావేశమైనప్పటికీ కూడా ఈరోజు నేను చెప్పడం కంటే కూడా మొదట మీ దగ్గర నుంచి నేను వినాలనుకుంటున్నాను. నేను చెప్పేది ఎప్పుడు చెప్తూనే ఉంటాను. మీరు ఎప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఎప్పుడు ఫేస్బుక్ ఓపెన్ చేసినా నా వీడియోలు మీకు కనపడుతూనే ఉంటాయి, మీరు వింటూనే ఉంటారు. కాబట్టి నేను చెప్పడం పెద్ద ప్రశ్న కాదు. మొదట మీకు సంబంధించిన సమస్యలు కూడా అది కూడా నేను వినాలనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పద్దెనిమిదో తారీఖు నుంచి మళ్ళీ అసెంబ్లీ ఉండబోతా ఉంది. సుమారుగా పది రోజుల పాటు అసెంబ్లీ ఉంటుంది అని నోటిఫికేషన్ వచ్చింది. కాబట్టి అక్కడ నేను ఏమైనా ప్రస్తావించగలిగినవి లేదా అక్కడ విద్యాశాఖ మంత్రితో కానీ ముఖ్యమంత్రితో కానీ నేను చెప్పాల్సిన అంశాలు ఏమైనా మీకు అనిపిస్తే దయచేసి చెప్పండి. దాన్ని నోట్ చేసుకొని నేను అక్కడ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరు మీరు అయిపోయిన తర్వాత కావాలంటే నేను కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. ఓకే, మైక్ పంపించండి ఎవరికైనా మాట్లాడాలనుకున్నారు.
ఓరియంటేషన్ కన్నా ముందు టూ టీచర్ త్రీ టీచర్స్ ఉండేది, ఇప్పుడు సింగిల్ టీచర్స్ అయిపోయినారు. ఎందుకంటే ముందు ఇది ట్రాన్స్ఫర్ పెట్టారు, అందరు వెళ్ళిపోయినారు. నో కంప్లీట్లీ ఇప్పుడు కొయాస్ ఏమంటే ఉర్దూ స్కూల్ దాదాపు క్లోజ్ అయిపోయే స్థితిలో వచ్చాయి. ఆల్రెడీ ఫోర్ స్కూల్స్ క్లోజ్ అయినాయి, ట్వంటీ టీచర్స్ ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఇంకా ఇవి తల్లికి వందనం ఇది స్కాలర్షిప్ వచ్చినప్పటి నుంచి అడ్మిషన్స్ ఎక్కువైనాయి, కానీ టీచర్స్ తగ్గిపోయినారు. చాలా క్రిటికల్ కండిషన్. ఇంకొక ప్రాబ్లం ఏమంటే నాలుగు హై స్కూల్స్ ఉన్నాయి ఆదోన్లో, కానీ జూనియర్ కాలేజ్ మైనారిటీ ఒక ఉర్దూ మీడియం అని కట్టినారు, కానీ అది స్టార్ట్ కాలే. పిల్లలు ఇంకా ఎక్కడ పోవాలా ఏం చేయాలని అర్థం కాకుండా మీకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు, మీరు అది రాసుకున్నా కూడా అక్కడ రిప్రజెంట్ కూడా చేసినట్లున్నారు. ఇది ఏమంటే ఈ సంవత్సరం అన్నా అది స్టార్ట్ అయితే ఉర్దూ వాళ్ళకి కొంచెం బెటర్ అవుతుందని ఇది కోరుతున్నాను. Thank you for.
మండల శాఖ అధికారులకు, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రథమ పౌరుడు శాసనసభ్యులైనటువంటి పార్థసారథి గారికి, ఈ సమావేశానికి ఇచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు సార్. నేను ఆర్ఆర్ లేబర్ కాలనీ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నాను. నా పేరు వీరచంద్ర యాదవ్. మేము మున్సిపాలిటీ గురించి సమస్యల గురించి తెలియజేయాలనుకున్నాం సార్. దాదాపుగా మున్సిపాలిటీలో ఇరవై సంవత్సరాల నుంచి కేవలము ఐదు ఆరు మా అంటే పది మంది ప్రమోషన్లతో జరుపుకుండేది. ఈ మధ్యలో కాలం కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నలభై మూడు నలభై నాలుగు జీవో ద్వారా ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఒక ఆదోని మున్సిపాలిటీలోనే వంద మందికి పైగా ఉపాధ్యాయులకు ప్రమోషన్ రావడం జరిగింది సార్. సంతోషదాయకము. ఇక్కడ ప్రమోషన్లు వచ్చిన తర్వాత అసలు సమస్య మొదలైంది సార్. దాదాపుగా ఆదోని మున్సిపాలిటీలో కొత్తగా పాత స్కూళ్ళు మూడు హై స్కూళ్ళు ఉన్నాయి. కొత్తగా తెలుగు మూడు స్కూ మన మూడు స్కూల్లో హెచ్ఎం పోస్టులు రావడం జరిగింది, ఉర్దూలో పోస్టులు రావడం జరిగింది సార్.
అవును, మీరు ఎట్లయితుంది?
ఇప్పుడు పరిస్థితి ఏమైందంటే సార్, ఇక్కడ నంద్యాలకి ఆదోని నుంచి ఎక్కువ శాతం వలస వెళ్ళడం ద్వారా మొదటగా హై స్కూల్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఈ హై స్కూల్లో దాదాపుగా ఒక స్కూల్లో పదహైదు వందల మంది, ఒక స్కూల్లో పన్నెండు వందల మంది, ఒక స్కూల్లో ఎనిమిది వందల మంది, ఒక స్కూల్లో నాలుగు వందలు, ఒక స్కూల్లో మూడు వందలు, ఉర్దూ స్కూల్లో ఐదు వందల మంది ఉన్నారు సార్.
పడాలి. మీరు కూర్చొని కంప్లీట్ ఉండరాదు, రాదంట.
కేవలము ఒక స్కూల్కి రెండు స్కూల్లో మాత్రమే హిందీ పోస్ట్ ఉంది సార్. ఇంత ఒక నెహ్రూ స్కూల్లో రీసెంట్గా మన లోకేష్ గారే ట్వీట్ చేసినాడు బాగుంది స్కూల్ అని. రెండు వేల మంది పిల్లలు ఉన్న చోట ఒక హిందీ ఉపాధ్యాయుడు కూడా లేడు సార్. అలాగే లేబర్ కాలనీలో ఎనిమిది వందల యాభై మంది ఉంటే అక్కడ హిందీ ఉపాధ్యాయుడు లేడు. మున్సిపల్ హై స్కూల్లో ఒక్కటి మాత్రమే హిందీ ఉపాధ్యాయుడు ఉన్నాడు సార్. అలాగే మున్సిపల్ స్కూల్లో తెలుగు పోస్టులు కూడా ఎక్కడ లేవు సార్. ఒక లేబర్ పురపాలక ఉన్నత పాఠశాల municipal high school Nehru member స్కూల్లో మాత్రమే ఉంది సార్. కాబట్టి మున్సిపాలిటీ హై స్కూల్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పోస్టులు చాలా కొరత ఉంది సార్. ఇప్పుడు మా స్కూల్లో కేవలం ముప్పై ఒక్క పోస్టులకి పది మంది మాత్రమే పనిచేస్తున్నారు. మేము దాతల ద్వారా హిందీ, ఇంగ్లీష్, తెలుగుకి పెట్టుకొని బోధిస్తున్నాం సార్. కాబట్టి ఈ సమస్యని కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. హై స్కూల్లో మాత్రము తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సబ్జెక్టులు చాలా కొరత ఉంది సార్.
తదనంతరం primary school sir, primary school దాదాపుగా ముప్పై ఐదు స్కూళ్ళు ఉన్నాయి సార్, ఉర్దూ తెలుగు కలిపి. ఇక్కడ అదృష్టం ఏమంటే ఎలిమెంటరీ స్కూల్లో ఉండే ఎయిటీ పర్సెంట్ టీచర్లకి ప్రమోషన్ రావడం జరిగింది సార్. ఒక టెన్ పర్సెంట్ టీచర్స్ నంద్యాలకి వెళ్ళి ట్రాన్స్ఫర్ జరిగింది. కేవలము ప్రతి ప్రైమరీ స్కూల్లో పిఎస్హెచ్ఎం తప్ప టీచర్లు లేరు, పిఎస్హెచ్ఎం తప్ప టీచర్లు లేరు. కాబట్టి కేవలం పిఎస్హెచ్ఎంలు రిపోర్ట్లు, ఏమన్నా విద్యార్థుల నమోదు, మీటింగ్లకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ప్రాథమిక విద్య చాలా కుంటుపడుతుంది. కాబట్టి ఇక్కడ మనకి సమస్య పరిష్కారం కావడానికి కూడా అవకాశం లేదు సార్. ఎందుకంటే మనకు డిఎస్సి నోటిఫై చేసిన తర్వాత మాత్రమే ఈ యొక్క మున్సిపాలిటీకి పోస్టులు శాంక్షన్ కావడం జరిగింది. కాబట్టి కేవలము ఉన్నత విద్యకి అంటే ఉన్నత విద్యకి కేవలం ఒక పది పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ఈ దాదాపుగా హై స్కూల్లో డెబ్బై పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్. కేవలం పది మాత్రమే రావచ్చు, అవి కూడా ఖచ్చితంగా చెప్పలేము సార్. కేవలం పది పోస్టులు వచ్చే అవకాశం ఉంది. ప్రాథమిక విద్యలో నంద్యాల ఆదోని కలిపి కేవలం ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి సార్. కేవలం ఇరవై రెండు ఉన్నాయి. కానీ ఆదోనిలోనే దాదాపుగా ఎనభై నుంచి వంద పోస్టులు ప్రైమరీ స్కూల్ టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇక్కడ మనకి దురదృష్టం ఏమంటే డిఎస్సి నోటిఫై అయిన తర్వాత ఈ పోస్టులు రావడం ద్వారా డిఎస్సిలో కేవలం తక్కువ పోస్టులు చూపించినందువల్ల ఇప్పుడు డిఎస్సిలో కూడా మనకు టీచర్లు రారు సార్ మున్సిపాలిటీకి. కాబట్టి ఈ మధ్య కాలంలోనే మేము డిఓని కలెక్టర్ని కలిస్తే మా వేరే పెద్దలను కూడా కలిసినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే దీన్ని మార్చడానికి రాదు కాబట్టి డిఎస్సి తర్వాత వాలంటీర్లు ఇస్తామన్నారు. కాబట్టి ఆ వాలంటీర్లు గతంలో ఇస్తామన్నారు, ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఇవ్వలేదు. కాబట్టి దీని మీద మీరు ప్రత్యేక శ్రద్ధ వహించి నారా లోకేష్ గారితో ఈ యొక్క మున్సిపాలిటీలో డిఎస్సిలో పోస్టులు వచ్చి ఒకవేళ డిఎస్సిలో వచ్చేటట్లను చూడండి, లేకపోతే డిఎస్సి అయిపోయిన తర్వాత ఏ స్కూల్కి ఎన్ని పోస్టులు అవసరమైతే అన్ని పోస్టులు మన కలెక్టర్ ద్వారా మాట్లాడి వాలంటీర్లు ఇప్పించవలసిందిగా కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you sir.